Hi, hello, welcome to Aadab Hyderabad. నేను మీ Journalist సాయి. మీరు ఈ మధ్యకాలంలో చంద్రబాబు నాయుడు గారి స్టేట్మెంట్స్ కానీ పవన్ కళ్యాణ్ గారి స్టేట్మెంట్స్ కానీ వింటే పదే పదే వీళ్ళు చెప్తున్న మాట ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారి మాటలు చూడండి ఒకసారి. ఆయన ఏమంటున్నారంటే, నెక్స్ట్ 5 years తర్వాత కూడా మనమే రావాలి అని చంద్రబాబు నాయుడు గారు అంటారు. పవన్ కళ్యాణ్ గారేమో పదే పదే కూటమి 15 ఏళ్ళు ఉంటుంది, జగన్కి ఓటేస్తే మీ చావు మీరు కొని తెచ్చుకున్నట్టే, జగన్ని అధపాతాళానికి తొక్కేయాలి, జగన్ అది జగన్ ఇది అని చెప్పి పదే పదే కూటమి నేతలు చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ కానీ లేకపోతే పవన్ కళ్యాణ్ కానీ వీరందరూ పదే పదే ఇదే అంశం గురించి మాట్లాడుతూ ఉంటారు. యాక్చువల్గా ఈ అంశం ఎప్పుడు మాట్లాడతారు ఎవరైనా? ఎలక్షన్స్ దగ్గరలో ఉన్నప్పుడు, ఎలక్షన్స్ ఇంకొక 6 నెలల్లో సంవత్సరం ఉన్నప్పుడు మీరు మాకు ఓటేయండి, మమ్మల్ని గెలిపించండి, వేరే వాళ్ళు వస్తే రాష్ట్రం నాశనం అయిపోద్ది, మీ జీవితాలు నాశనం అయిపోతాయి అని చెప్పి సహజంగా చెప్తూ ఉంటారు. కానీ వీళ్ళు అధికారంలోకి వచ్చి దాదాపుగా పూర్తిగా ఇంకా 2 సంవత్సరాలు కూడా కాలేదు, కేవలం 19 నెలలు మాత్రమే పూర్తవుతుంది వీళ్ళు అధికారంలోకి వచ్చి. ఈ 19 నెలల అప్పటి నుంచే వీళ్ళు ప్రతిసారి చంద్రబాబు నాయుడు మీటింగ్ ఉన్నా, పవన్ కళ్యాణ్ మీటింగ్ ఉన్నా, లోకేష్ మీటింగ్ ఉన్నా కూడా వీళ్ళంతా ప్రతిసారి జగన్ నామస్మరణ ఎందుకు చేస్తున్నారు? వీళ్ళకి చెప్పాల్సిందేంటి? అమరావతికి మేము ఏ విధంగా అభివృద్ధి చేశాం, వైజాగ్ ఎలాంటి కంపెనీలు తీసుకొచ్చాం, ఆంధ్ర రాష్ట్రంలో రోడ్ల పరిస్థితి ఏంటి, పెట్టుబడుల పరిస్థితి ఏంటి, మీరు చెప్పిన రైతు భరోసా, రుణమాఫీ, మీరు చెప్పిన ఫ్రీ బస్సులు ఇవన్నీ ఎలా అమలవుతున్నాయి, చంద్రన్న 6 గ్యారెంటీలు అమలవుతున్నాయా, నిరుద్యోగులకు మీరు ఇస్తాన 1500 రూపాయలు ఇస్తున్నారా, వీటి గురించి కదా మీరు మాట్లాడాల్సింది. పవన్ కళ్యాణ్ గారు మీరు మర్చిపోయినట్టున్నారు బహుశా. మీరేం చెప్పారు? ఎవరైతే వాళ్ళు సొంతంగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడటానికి వాళ్ళకి దాదాపు 1,00,000 2 లక్షల ఆర్థిక సహాయం చేస్తామని చెప్పారు. మీరు ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఎన్టీ రామారావు విగ్రహం పెడతానికి 1700 కోట్లు ఉన్నాయి, కానీ కాపు కార్పొరేషన్ డబ్బులు ఇస్తానికి ఇచ్చే డబ్బులు లేని పరిస్థితిలో మీ కూటమి ఉంది, మీరు అడగలేని పరిస్థితిలో ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు. ఏమంటే మీరేమన్నారు పవన్ కళ్యాణ్ గారు పదే పదే ఏం చెప్తారు? ప్రశ్నిస్తానికే పార్టీ పెట్టాం, ప్రశ్నిస్తానికే పార్టీ ఉంది అని చెప్తూ ఉంటారు. మరి గతంలో ఏదైతే 50,000 ఎకరాలు ల్యాండ్ పూలింగ్ చేస్తే అమరావతిలో దాన్ని వ్యతిరేకించిన మీరు ఈరోజు డిప్యూటీ సీఎంగా ఉండగా 50,000 ఎకరాలు కాదు 1,00,000 ఎకరాలు కావాలి అని చెప్పి మరోసారి ల్యాండ్ పూలింగ్కి అమరావతిలో నోటిఫికేషన్ వేస్తే రైతులు మాకొద్దు బాబు, మీ వివం బాబు అని లబోదిబో మొత్తుకుంటున్నా ఇది కనపడతలేదా పవన్ కళ్యాణ్ గారు మీకు? ఈ అంశం గురించి మీరు ఎందుకు ప్రశ్నించట్లేదు? రాష్ట్రంలో జరుగుతున్న డెవలప్మెంట్ గురించి అడుగుతుంటే ఏ అంశం గురించి అడిగినా సరే జగన్మోహన్ రెడ్డి చేయవల్ల అయింది, జగన్మోహన్ రెడ్డి చేయటం వల్ల అయింది, జగన్మోహన్ రెడ్డి చేయటం వల్ల అయింది చెప్తున్నారు. ఇప్పుడు నిన్న మీరు ఓపెన్ చేసిన అమ్మోనియం ఫ్యాక్టరీ ఎవరి హయాంలో వచ్చింది? అది గ్రీన్కో కంపెనీతో గతంలో ఒప్పందం కుదుర్చుకుంది ఎవరు? ఇవన్నీ గతంలో వచ్చినాయే కదా. సరే మీరు చెప్పండి, మీరు వచ్చిన 2 సంవత్సరాల్లో ఆంధ్ర రాష్ట్రానికి ఎన్ని కంపెనీలు వచ్చినాయి? మీరే చెప్తున్నారు వైజాగ్లో రూపాయికి ల్యాండ్లు ఇచ్చుకుంటే లేరు, అదేమంటే నా ఇష్టం నేను ఇస్తాను, మొత్తం ఫ్రీగా ఇస్తాను అంటున్నారు. ఇచ్చేయండి, ఆంధ్ర రాష్ట్రం మొత్తం అమ్మి పడదొబ్బండి, అడిగేది ఎవడుంది మిమ్మల్ని?
ఎకరం రూపాయికి ఇస్తున్నారు మీరు వైజాగ్లో, అమరావతిలో మాత్రం లక్షల కోట్లు పెట్టి ఖర్చు పెడుతున్నారు. ఇదేదో రూపాయి ఇచ్చే ఎకరాన్ని మీరు అమరావతిలో ఇవ్వచ్చు కదా, కంపెనీలు ఆటోమేటిక్గా డెవలప్ అవుతాయి అవి. ఇప్పుడు హైదరాబాద్లో ఎవరికి ఫ్రీగా ల్యాండ్లు ఇవ్వలేదండి, హైదరాబాద్ డెవలప్ అయింది అట్లా. మీరు రూపాయికి ఎకరం ఎకరాలు ఇచ్చుకుంటూ పోతున్నారు. ఆ ఎకరం రూపాయికి ఇచ్చేది అమరావతిలో ఇస్తే అమరావతి డెవలప్ అవుతుంది కదా. ఇప్పుడు అక్కడ గూగుల్ లాంటి కంపెనీలు, లేకపోతే ఇప్పుడు చెప్పిన గ్రీన్కో లాంటి కంపెనీలో, లేకపోతే మైక్రోసాఫ్ట్ లాంటి కంపెనీలు అవన్నీ కూడా అమరావతిలోకి వచ్చి కూర్చుంటే ఆటోమేటిక్గా డెవలప్ అవుతుంది అమరావతి. అక్కడ రూపాయికి ఇవ్వరు మీరు ఎకరాలు ఎకరాలు, అక్కడ మాత్రం మొత్తం మీరు దోచుకోవడానికి కావాలి. అక్కడ మాత్రం వైజాగ్లో మాత్రం ఎకరాలు ఎకరాలు కావచ్చు, మొత్తం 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 ఫ్రీగా ఇస్తా అంటే లోకేష్ చెప్తున్నాడు. వీటి గురించి ఏమైనా అడుగుతూనేమో సైకో పాలన అంతమైంది, అందుకే ఇప్పుడు ఇదంతా చేస్తున్నాము, ఆ సైకో మళ్ళీ రాకూడదు, ఆ సైకో గురించి జనాలు మర్చిపోవాలి, ఆ సైకో సైకో అని చెప్పి మీరు కలవరిస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డిని రోజుకు 100 సార్లు. మీరు ఏం చెప్పాలి? ఎలక్షన్స్ ఒక 6 నెలలు ఎలక్షన్స్ దగ్గరలో మీరు మాకు ఓటేయండి, మమ్మల్ని గెలిపించండి, మాకు మరోసారి అధికారం ఇవ్వండి అని చెప్పి మాట్లాడాలి. కానీ ఇప్పటి నుంచే మీరు ప్రతిసారి జగన్ నామస్మరణ ఎందుకు చేస్తున్నారు? ఎందుకంటే రాష్ట్రంలో అభివృద్ధి లేదు, జాబుల గురించి లేదు, జాబ్ క్యాలెండర్ లేదు, మీరు ఇస్తాన్న హామీలు అమలు అవటం లేదు, రాష్ట్ర పరిస్థితి మొత్తం అధోగతి పాలైంది. దీన్ని డైవర్ట్ చేయటం కోసం మళ్ళోసారి మాకు ఓటేయండి, మమ్మల్ని గెలిపించండి, జగన్మోహన్ రెడ్డి వస్తే అలా ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి వస్తే ఇలా ఉంటుంది అని చెప్పి మీరు జనాల్ని డైవర్ట్ చేయటం కోసం ఏదో ఒక ఈ బెట్ చేస్తున్నారు. ప్రతిసారి డైవర్షన్, డైవర్షన్, డైవర్షన్. మీకు ప్రకృతి కొన్నిసార్లు సహాయం చేస్తుంది, బుడమేరు లాంటి వరదలు వచ్చినప్పుడు. ఆ తర్వాత ఇంకొన్ని మీరు కల్పించుకుంటున్నారు, ఏదో ఒక ఈవెంట్ పెట్టుకుంటున్నారు. మొన్న కూడా ఇంకోసారి అమరావతి ఓపెన్ చేశారు, దానికి కూడా పెద్ద ఎత్తున ఫంక్షన్ చేశారు. ఎటుపోయింది అమరావతి? 1,00,000 ఎకరాలు సేకరిస్తా అంటున్నారు మీరు. అమరావతి రైతులే మిమ్మల్ని వ్యతిరేకిస్తున్నారు, 1,00,000 ఎకరాలు సేకరించి ఎందుకు సార్ ఇదంతా అని. ప్రజలకి ఏం చేశామో చెప్పాల్సిన టైంలో, ప్రజలకి ఏం చేస్తామో చెప్పాల్సిన టైంలో జగన్ మీద వ్యతిరేకత, జగన్ మీద బురజల్లటం పనులు ఎందుకు నిమగ్నమైనారు మీ నేతలంతా? దీన్ని బట్టి స్పష్టంగా క్లియర్గా అర్థమవుతుంది ఏంటంటే, మీరు చేసింది చెప్పుకోవటానికి ఏమీ లేదు, చేయబోయే చెప్పుకోవటానికి ఏమీ లేదు. కాబట్టి జగన్ని తిడితే, జగన్ పైన ఊరికే బురద జల్లితే ప్రజలు మీకు గంపగుత్తగా ఓట్లేస్తారు అనుకుంటున్నారేమో కానీ ప్రజలు మారారు, ప్రజల ఆలోచన విధానం మారింది, అన్నీ అబ్జర్వ్ చేస్తున్నారు వాళ్ళు. గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా మీరు ఇదే కంటిన్యూ చేసుకుంటా వెళ్తే మాత్రం 5 ఏళ్ల తర్వాత మీకు ఏదైతే గతంలో మీరు చూశారో అది మళ్ళీ మీకు ప్రజలు ఖచ్చితంగా బుద్ధి చెప్తారు.